యాకోబులో ఉన్న భారం, ఇంతవరకు కష్టపడ్డాను నేను, నా ఇల్లు ఎప్పుడు ఆశీర్వాదకరంగా ఉండాలి. లేదా ఈ రోజుల్లో ఎంతమంది విశ్వాసులకి, నిజమైన విశ్వాసులకి అటువంటి భారం ఉంది. నిజంగా నీకు భారం ఉంటే ఇంటికాడ నీ పిల్లలు ఏం చేస్తున్నారు? సీరియల్ చూస్తున్నారా? ఇంటికాడ విశ్వాసులు ఏం చేస్తున్నారు? చదువుకునే పిల్లలు ఉన్నారు, చదువుకునే పిల్లలు ఉన్నారు. నేను చెప్తున్నాను చూడండి, ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, చిన్నపిల్లలు, పెద్దోళ్ళు అయితే మన చేతికి చిక్కరు. ఇంటికాడ ఒంటరిగా వదిలిపెట్టి రాకూడదు, ఒక గంట అయినా కూర్చోబెట్టు. గుర్తుపెట్టుకోండి ఈ మాట. దేవుని ప్రియబిడ్డలారా, ఒక గంటైన పిల్లల్ని ఒంటరిగా విడిచిపెట్టి రాకూడదు. వారు ఏం చూస్తారో ఫోనుల్లో, వారి ప్రవర్తన ఎలాగుంటుందో, బిడ్డల్ని ఎప్పుడు కూడా ఒంటరిగా విడిచిపెట్టకూడదు, గుర్తుపెట్టుకోండి. వారు